అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. మనం లాస్ట్ ఎపిసోడ్లో హరిగారి ద్వారా పంచగవ్య సోప్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడం జరిగింది. ఈ ఎపిసోడ్లో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి అమృతధారని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది వారి ద్వారా తెలుసుకుందాం.
అమృతధార తయారీ తెలుసుకుందాం. చాలామందికి తెలిసి ఉంటుంది. దీని ఉపయోగాలు ఏంటంటే joint pains, back pain, neck pain, అట్లాగే హెడేక్, జలుబు, వీటన్నిటికి ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవాలి. అలాగే మనకు జ్వరం కానీ, అజీర్తి కానీ, గ్యాస్ట్రిక్ కానీ ఉంటే దీన్ని డ్రాప్స్ రూపంలో వాడుకోవచ్చు. అట్లాగే మనకు ఫుడ్ పాయిజనింగ్ అయినప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనం హోమియోపతి పిల్స్లో కూడా పిల్స్ రూపంలో చేసుకొని, ఇది లిక్విడ్ కొంచెం వేసి పిల్స్లా చేసుకొని దాన్ని కూడా తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం దీని తయారీ విధాన్ని కూడా తెలుసుకుందాం. ఇప్పుడు అమృతధార ఎట్లా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా కర్పూరం ఒక 10 గ్రాములు, అట్లాగే ఇది పచ్చకర్పూరం అండి. ఇది పుదీనా పువ్వు ఒక 10 గ్రాములు, అట్లాగే వాము పువ్వు ఇది కూడా ఒక 10 గ్రాములు. అంటే మూడు ఈక్వల్ రేషియోలో తీసుకోవడమే చాలా సులభమైనది. మనకి యాంటీవైరల్గా కూడా పనిచేస్తుంది. ఇట్లా మనం ఎంటీ జార్ తీసుకున్న తర్వాత సింపుల్గా దాంట్లో ముందుగా కర్పూరం వేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటిగా. తర్వాత పుదీనా పువ్వు వేసుకుందాం. పుదీనా పువ్వు మనకి మెంథాల్ ఫ్లేవర్ ఉంటుందండి. యాక్చువల్లీ మెంథాల్లో వాడేదంతా ఇదే. మనకి చాలా చల్లగా ఉంటుంది. కొద్దిగా ఎక్కువగా ఉంటే చిన్న మంటతనంగా ఉంటుంది. నేను జాగ్రత్తగా వేసుకోవాలి. అట్లాగే చివరిగా వాము పువ్వు, ఇది కూడా చల్లగా ఉంటుంది గుణం. ఇది ఎంత సులభం అంటే ప్రతి ఒక్కరూ మన ఇంట్లో మనం చేసుకొని పెట్టుకుంటే ఆపద సమయాల్లో చాలా బాగా పనిచేస్తుంది. నిత్యం మనతో బాటిల్ పెట్టుకోండి. ఇప్పుడు కలిపేసాం కదా, చాలా సింపుల్ అండి, అంతే. దీన్ని మనం ఎయిర్ టైట్ చేసి కొద్దిగా షేక్ చేసి మీరు చూసారా, ఎట్లా కలిపామో లేదో అలా మెల్లగా వాటర్ ఫామ్లోకి వస్తుంది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. దీన్ని మనం ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేసామంటే అది మనకి ఎట్లా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. మనం ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, సిమెంట్ పని ఎక్కువ చేసేవాళ్ళు, డస్ట్ ఎవరికైతే ఎక్కువ వెళ్తుందో వాళ్ళు దాన్ని జస్ట్ ఈ రోల్ ఆన్ తీసి దీన్ని కర్చీఫ్లో రుద్దుకొని వెళ్తే ఎట్లా మనకు ఆ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. కెమికల్ ట్రేసెస్ యొక్క ఎఫెక్ట్ బాగా కంట్రోల్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరింట్లో తప్పకుండా చేసుకొని ఉంచుకోవాల్సిన పదార్థం. మీరు అలా చూస్తుండగానే మనం ఇందాక కలిపేటప్పటికి ఇప్పటికీ అట్లా చూడండి వాటర్ ఫార్మేషన్ అవుతూ ఉంటుంది. మనం పెట్టేటప్పుడు అన్ని సాలిడ్ స్టేజెస్లో ఉన్నాయి. మనం అలా చూస్తుండగానే అది లిక్విడ్ స్టేజ్లోకి మారుతుంటుంది. క్యాప్ తీసినా కరుగుద్ది, కాకపోతే ఏంటంటే దాంట్లో ఉండే ఫ్లేవర్ అంతా కొంత ఎవాబరేట్ అయిపోతుంది. అందుకు మనం ఎయిర్ టైట్ చేసుకోవడం వల్ల తొందరగా కరుగుతుంది. ఇదిగోండి, మనకు ఆల్రెడీ లిక్విడ్ మెల్లగా ఫామ్ అయిపోతుంది, చూసారు కదండి. మీరు ఇది ఇంట్లో తయారు చేసుకోవాలంటే మనకు ప్రతి ఆయుర్వేదిక్ షాప్లోని ఇందాక మనం చూపించిన 3 పదార్థాలు లభ్యమవుతాయి. వాము పువ్వు కానివ్వండి, పుదీనా పువ్వు కానివ్వండి, కర్పూరం కానివ్వండి. మనం అవి తీసుకొని ఇట్లా కంటైనర్లో వేసుకుని టైట్ చేసుకున్నాక సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఇట్లా బాటిల్స్ మనకి అవైలబుల్ మార్కెట్లో ఉంటాయి, తీసుకోండి. ఇంట్లోకైతే ఈ లిక్విడ్ పెట్టుకున్నాం కదా, దీన్ని మనం వాడేసుకోవచ్చు. దీంట్లోనే ఇదే కొద్దిగా ఆయిల్లో వేసి కలుపుకుంటే పెయిన్ ఆయిల్గా కూడా వాడుకోవచ్చు, మరిగించి నువ్వుల నూనెలో. అట్లాగా నువ్వుల నూనె మరిగేటప్పుడు కొంచెం వావిలాకు, జిల్లేడాకు, ఆముదమాకు ఇవి వేసి మరిగించుకుంటే దాంట్లోనే అది మరిగాక అది వడగట్టి ఇది కలిపామంటే పెయిన్ ఆయిల్ అయిపోతుంది. సింపుల్గా మన ఇంట్లో చేసుకోవచ్చు, బయట కొనుక్కోకుండా. ప్రతిదీ ఆయుర్వేదిక్ షాప్లో లభ్యమవుతుంది. ఇవన్నీ ఏవి కెమికల్స్ కాదండి, ప్యూర్ నేచురల్. అది అందరూ తెలుసుకొని చేసుకోండి ఇంట్లో.
ఓకే అండి, చూశారు కదా ఈ అమృతధారని ఎంత సులువుగా మనం తయారు చేసుకోవచ్చు అనేది. ఈ అమృతధారని ఉపయోగించుకోవడం వలన మనకు కలిగే చిన్న చిన్న అనారోగ్య సమస్యల్ని నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఈ అమృతధారని మీరు కూడా తయారు చేసుకునే ప్రయత్నం చేసి ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.